ఓకే, ముందుగా నర్సాపూర్ మండల్ ఏదైతే ఉందో ఆ మండలికి సంబంధించిన గ్రామ కన్వీనర్లు, అట్లాగే మండల్ కన్వీనర్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ముందుగా స్వాగతం చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీకు చాలా పని ఉంటుంది, మీ నిజ రోజువారీ జీవితంలో మీరు చాలా బిజీగా ఉంటారు. అయినా నా రిక్వెస్ట్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా, ఎందుకంటే వేదిక మీద చాలా మంది పెద్దలు ఉన్నారు. నేను ఇంకా అనుకోవడం ఏంటంటే వేదిక మీద ఉన్న పెద్దల కంటే మీరే అసలు సిసలైన పెద్దలు అనేది, వేదిక ముందున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే అసలు సిసలైన పెద్దలు అనేది నా భావన. దయచేసి మనం మాట్లాడుకునే ముందు సమతా ఫౌండేషన్ గురించి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సమతా ఫౌండేషన్ ఏం చేస్తుంది, ఎట్లా చేస్తుంది అనే దాని మీద మీకు అందరికీ తెలియకపోవచ్చు, కానీ విషయం ఏంటంటే నాది గొల్లమాడ, మారుమూల గ్రామం. నా జీవితం గురించి ఒక రెండు మాటలు చెప్పి నేను ఎట్లా రెవోల్ట్ అయ్యాను, నేను ఎట్లా ఈ సమాజానికి సేవ చేద్దామని డిసైడ్ అయ్యాను, నన్ను ప్రోత్సహించింది ఎవరనేది మీకు తెలిస్తే మీరు ఇంకో 10 మందికి పరిచయం చేస్తారు. కాబట్టి నా ప్రస్తావన కూడా తీసుకొచ్చి మీ దృష్టిలో పెట్టే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా నాది గొల్లమాడ గ్రామం, నా పేరు నీరటి సుదర్శన్, నేను సమతా సుదర్శన్గా మారాను. మా తల్లిదండ్రులు చాలా పేదవాళ్ళు, కటిక దరిద్రంలో పుట్టడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే కూలి పని చేస్తే కానీ ఆ రోజు వండి మాకు పెట్టిన సందర్భం లేదు. ఇంకా ఒక మాట చెప్తున్నాను ఏంటంటే మా పుట్టుక భవిష్యత్తులో చాలా మందికి ఇట్లాంటి పుట్టుక ఉండదు. ఎందుకంటే మా తల్లి చిన్నప్పుడే చనిపోయింది, మా తండ్రి మా గురించి పట్టించుకునే నాతుడు కాదు. మా నానమ్మ ఎవరైతే ఉన్నారో నీరటి గంగమ్మ అనే మా నానమ్మ, ఆ ఒక్క తల్లే మమ్మల్ని తీసుకెళ్లి ఇక్కడ సోషల్ వెల్ఫేర్ ఉన్న హాస్టల్లో జాయిన్ చేస్తే మా తమ్ముడు చదువుకోవడం జరిగింది, నేను చదువుకోవడం జరిగింది. మా అన్నయ్య ఇక్కడే ఉన్నాడు, తన్నేమో పాపం మా అత్తమ్మకి ఇచ్చాడు. ఎందుకు వాళ్ళకు మా అత్తమ్మ మా మేనత్త తీసుకెళ్ళింది, నేను వీడిని చదివిస్తా అని చెప్పి. దురదృష్టం ఏంటంటే తన్ని చదివించకుండా వాళ్ళకు వ్యవసాయం ఒక 10-20 ఎకరాల వ్యవసాయం ఉంటే తను వ్యవసాయ ఎడ్లకు పంపించి, గోదలకు పంపించి, బర్రెలకు పంపించి తను వ్యవసాయ కూలిగా మారిపోయాడు. అంటే చదువు లేకపోవడం వల్ల దయచేసి మీ అందరికీ నా రిక్వెస్ట్, మీ ఫోన్లు సైలెంట్గా పెట్టుకోండి. నేను ఖచ్చితంగా 20 నిమిషాల్లోనే ముగిస్తాను. ఈ పరిస్థితి మా అన్నయ్యను తను అక్కడ తీసుకెళ్లడం వల్ల తనేమో ఆ వ్యవసాయ దాడిగా మిగిలిపోయాడు. మేము చదువుకోవడం వల్ల నేను ఈరోజు ఈ స్థాయికి రాగలిగాను. నాతో పాటు మా బ్రదరు అశోక్ ఎవరైతే చదువుకున్నారో ఆయన ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి సీఎం గారి దగ్గర సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. ఇది మా నేపథ్యం.
నేను బతుకుదెరువు కోసము చాలా చాలా చోట్ల జీతాలు ఉన్నాను, ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేశాను. ఇక్కడ నుండి నేను హైదరాబాద్ వెళ్ళాను. ఇక్కడ ఉన్న నేను ఇప్పుడైతే ఈ పని ఇప్పుడైతే చేస్తున్నానో నాకు నా రక్తంలోనే ఒక ఉద్యమ నేపథ్యం ఉంది, నా డిఎన్ఏలోనే పోరాట నేపథ్యం ఉంది, నా డిఎన్ఏలోనే ఈ సమాజం మారాలి, సమాజంలో అసమానతలు ఉండద్దు, దోపిడీ ఉండద్దు, పీడన ఉండద్దు, కుల పీడన ఉండద్దు, మత పీడన ఉండద్దు, స్త్రీ పురుష లింగ భేదాలు ఉండద్దు. మనమంతా తల్లి కడుపు నుండే పుట్టాం కాబట్టి మనమందరం సమానత్వంగా జీవించాలనే బ్లడ్ ఏదైతే ఉందో, రక్తం ఏదైతే ఉందో, ఆ నేపథ్యం ఏదైతే ఉందో, నేను పుట్టి పెరిగిన పరిసరాలు ఏవైతే ఉన్నాయో అవి నన్ను ఒక ఉద్యమకారుడిగా మార్చినాయి. నేను మన తెలంగాణలో నేను పాల్గొనని ఉద్యమం అంటూ లేదు. నన్ను అన్ని కుల సంఘాలు పిలుస్తారు, అన్ని ప్రజా సంఘాలు పిలుస్తారు. ఎందుకంటే ఈయన న్యాయంగా ఉంటాడు, సమాజం మొత్తం సమాజం బాగుండాలని కోరుకునే వ్యక్తి కాబట్టి కుల మతాలతో సంబంధం లేకుండా నన్ను పిలవడం జరుగుతూ ఉంటుంది. నేను ఇక్కడ నుండి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు నా నేపథ్యం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు దయచేసి మీరు వినాలి. మీరు వింటే కానీ నేను ఎక్కడ స్పార్క్ అయ్యాను, నేను ఎట్లా ఈ సమాజానికి సేవ చేద్దాం అనుకున్నా అనే విషయం మీకు అంతుపడుతుంది, మీకు అర్థమవుతుంది. నేను ఇక్కడ నాకు బతుకు తెరువు లేదు. అప్పుడున్న రాజకీయ నాయకులు, గ్రామాల్లో ఉండే పెత్తందారులు, భూస్వాములంతా నన్ను ఒక నక్సలైట్గా చిత్రీకరించి, నక్సలైట్ని కాను కానీ నక్సలైట్ భావాలు ఉన్నాయి నాలో, నక్సలైట్గా చిత్రీకరించి నా మీద కేసులు పెడితే బతుకు తెరువు కోసం హైదరాబాద్ వెళ్ళాను. వెళ్ళేటప్పుడు నా పరిస్థితి ఏంటంటే మా నాన్నమ్మ కూలి పని చేసుకుంటూ 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఇంత పెద్ద మూట కట్టింది. దాని మీద పేల్క మీద పేల్క, పేల్క మీద పేల్క కట్టి కుండ 4 కిందిటి కుండలో పెట్టి పోయేటప్పుడు నాకు 500 రూపాయలు ఇచ్చింది. బిడ్డ, ఇక్కడ ఉంటే భూస్వాములు బతకనివ్వరు, దొరలు బతకనివ్వరు, ఇక్కడ ఉన్న లీడర్లు నేను బతకనివ్వరు, నేను చంపేస్తారు అని చెప్పడం జరిగింది. ఆ విషయమే కాదు, అక్కడ నుండి ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ గారు పిలిపించారు. పిలిపించి సొంత భార్యతో, ముస్లిం ఆయన, ఆయన పేరు ఏదో సమ్ ఖాన్ ఉంది, ఆయన సొంత బిడ్డగా నన్ను వాళ్ళ ఇంటికి పోలీస్ స్టేషన్, ఓరా పోలీస్ స్టేషన్ పిలిపించి, బిడ్డ నువ్వు ఈ గ్రామంలో ఉంటే అక్కడున్న దొరలను 504 రూపాయలు తీసుకొని ఛాలెంజ్ చేసిన తల్లి, ఆ తల్లికి చిన్నప్పుడే తల్లి చనిపోయింది, మాకు తల్లి లేదు, తండ్రి ఎక్కడ తిరుగుతాడో తెలియదు, మమ్మల్ని పట్టించుకునే నాతులు లేడు, మా అన్నయ్యనేమో అక్కడ మా మేనత్త దగ్గర ఉంటున్నాడు. కాబట్టి ఈ 504 రూపాయలు తీసుకొని పోయి నేను సాక్షాత్తు మా నాన్నమ్మకి, మా ఆయికి నేను దండం పెట్టి, కాళ్ళకు దండం పెట్టుకొని ఆమె నాకు ఏమి ఇచ్చిందంటే, మాసిపోయిన గిన్నెలు ఉంటాయి, మన కర్రలు కట్టెల మీద వంట చేసుకుంటాం కదా, మాసిపోయిన గిన్నెలు ఇచ్చి 2 చిన్న గిన్నెలు, 2 గంటెలు, పసుపు, కారం, ఉప్పు. మరి వీడు హైదరాబాద్ పోతే ఏడ కొనుక్కుంటాడో, ఇంక డబ్బులు ఉండవని చెప్పి కొంచెం నూనె కూడా ఒక బాటల్లో పోసి, అప్పుడు ఆ తెల్లగా నల్లగల్లు బాటలు వచ్చేది, అందులో నూనె పోసి అది కూడా నాకు ఇస్తే నేను, అన్న ముత్తమన్న ప్లీజ్ నీకు దండం పెడతలే, ఒక్క నిమిషం ఆగు, కొంచెం చప్పట్లు కొట్టకు, లాస్ట్లో మనం కలిసి మాట్లాడు. నేను ఇవి తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోయి నేను రకరకాల వ్యాపారాలు చేశాను. జీతం ఉన్నాను, ఒక మాట చెప్పంటే డ్రైవర్గా కొన్ని రోజులు పనిచేసిన, ఆటోమొబైల్లో పనిచేసిన, హోటల్లో పనిచేసిన, ఇవన్నీ క్లీన్ చేసిన. కానీ నాకు ఒకటే, నా ఎక్కడైతే నా చదువు ఆగిపోయిందో ఈ చదువును పూర్తి చేయాలని పట్టు వదలకుండా నేను ఎంఏ సోషలైజ్ చేశాను. చాలామంది 10th నుండి నేను వెళ్ళిపోయిన వ్యక్తిని హైదరాబాద్ వెళ్ళిన తర్వాత ఎంఏ సోషలాజీ సబ్జెక్టు, నేను ఏ సబ్జెక్టు తీసుకోవాలంటే సామాజిక పరమైన సమాజంలో చాలా అసమానతలు, దోపిడీ, పీడన, ఉన్నోడు ఉన్నట్టుగానే ఉన్నాడు, పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు. కాబట్టి నేను ఎంఏ సోషాలజీ కంప్లీట్ చేసి నేను మెల్లగా రియల్ ఎస్టేట్ వ్యాపారానికి వచ్చాను. మా నాన్నకు చెప్పాను, మా నాన్నమ్మకు చెప్పాను, తల్లి నీవు ఇచ్చిన 500 రూపాయలు ఏవైతే ఉన్నాయో నేను 5 కోట్లు చేసి నేను హైదరాబాద్, నేను గొల్లమాడకు తిరిగి వస్తానని చెప్పిన. కానీ మీ అందరి బ్లెస్సింగ్ వల్ల, నేను నమ్ముకున్న పోరాట యోధులు ఎవరైతే ఉన్నారో ఆ పోరాట యోధుల స్ఫూర్తి వల్ల భారతదేశం బాగుండాలి, భారతదేశంలో దోపిడి ఉండద్దు, భారతదేశంలో పేదతనం ఉండద్దు, భారతదేశంలో అందరూ సమానంగా ఉండాలి, అందరూ తల్లి కడుపు నుండి ఒకేలాగా పుట్టినాం, ఒకేలాగా చస్తాం కాబట్టి ఈ మధ్యలో కులాలు, మతాలు, ఇవి అసమానతలు ఏమీ ఉండొద్దని చెప్పిన మహనీయులను నేను ఎప్పుడు తలుచుకుంటూ నేను చేసిన కృషి వల్ల చాలా మంది నా ఇంటెలిజెన్స్ ని చూసి, నా మంచితనాన్ని చూసి వీడు ఆనెస్ట్ గా పనిచేస్తాడని చెప్పి నన్ను ఒక కంపెనీలో ఒక పార్ట్నర్ గా పెట్టుకోవడం జరిగింది. వాళ్ళంతా ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళు, జనరల్ గా తెలంగాణ వాళ్ళని ఎవరిని కూడా పెట్టుకోరు. కానీ 8 మంది ఆ కంపెనీలో ఆంధ్రాకి సంబంధించిన అట్లా కులం చెప్పకూడదేమో, అంతా చౌదరీసు, అంతా రెడ్డిసు, అంతా రాజులు ఉన్నారు. కానీ నన్ను ఒక్కనే వాళ్ళు వితౌట్ నా ఇన్వెస్ట్మెంట్ లేకుండా నన్ను ఒక పార్ట్నర్గా పెట్టుకుంటే నేనేం చేశానో తెలుసా? మా నాన్నమ్మకు, మా ఆయికి ఏదైతే శపథం చేశానో ఆ శపథము నేను 5 సంవత్సరాలకు కోటి రూపాయలు సంపాదిస్తానని చెప్పాను. కానీ మా ఆయి ఆశీస్సుల వల్ల, మా తల్లిదండ్రుల ఆశీస్సుల వల్ల, మా అన్న ఆశీస్సుల వల్ల, మా తమ్ముడు ఆశీస్సుల వల్ల ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో నిజంగా పెద్ద మనుషులు వచ్చారు. మేము రూపాయలు 10 రూపాయలు కూడా అడుక్కున్న చరిత్ర ఉంది. ఆ పెద్దలు, మా గిరిజనులు కాక వచ్చాడు, వాళ్ళ ఇంట్లో ఏ కుటుంబం సమస్య అయినా అన్న కులరీత్యా మున్నూరు కాపు, కానీ మేము మొత్తం ఒక కుటుంబంలో లాగా ఉంటాం. వీళ్ళందరి ఆశీస్సుల వల్ల నేను 3 సంవత్సరాలు 5 కోట్ల రూపాయలు సంపాదించాను. ఈ 5 కోట్ల రూపాయలు సంపాదించి నేనేమనుకున్నానంటే, నేను కుంటాల హాస్టల్లో చదువుకున్నప్పుడు మా తమ్ముడికి నాకు గవర్నమెంట్ ఇచ్చిన 2 డ్రెస్సులు ఉంటాయి, సంవత్సరానికి 2 డ్రెస్సులు ఇస్తారు, మూడవ డ్రెస్ ఉండదు, లోపల అండర్వేర్ కూడా ఉండదు, లోపల బనియన్ కూడా ఉండదు. అవి మాత్రమే వేసుకుని మేము స్కూల్కి వెళ్తే స్కూల్లో బెంచీలు లేవు, కింద కూర్చోవాలి కాబట్టి కూర్చొని కూర్చొని నా పాయింట్కు పొక్కలు పడితే, టాకలు పడితే అవి కుట్టించుకోవడానికి కూడా డబ్బులు లేవు నా దగ్గర. చాలా నానా తిప్పలు పడ్డా. చాలా మంది అరే నీకు డబ్బులు లేవురా, డబ్బులు గతి లేవురా, వెనక పిల్లలు కనబడుతున్నాయి, చినిగిపోయిన టాకలతో కాదు స్కూల్కి వస్తున్నావు అంటే ఈ పక్కకి వెళ్ళి ఏడ్చేవాడిని. అది నా పరిస్థితి. క్షమించాలి.
వాటర్ తాగండి సార్, వాటర్ తాగండి.
కొట్లాట వచ్చి ఫ్రెండ్స్ దూరం అయిపోతారు ఏదో ఒక చోట. కానీ నా అదృష్టం ఏంటంటే నేను 25 సంవత్సరాల నుండి నాకు అదే ఫ్రెండ్స్ ఉన్నారు. నేను అంత జాగ్రత్తగా ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తాను. వీళ్ళందరి సహకారం వల్ల నేనేమనుకున్నాను, ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ ఈ సొసైటీలో నాకు ఎవడు కంటపడ్డా కూడా ఎవడైనా చదువు మానేస్తే నేను వాళ్ళకి సాయం చేయాలని చెప్పి ఒక శపథం చేస్తే ఈ ఫ్రెండ్స్ అందరు కూడా నా ఆఫీస్కి వారానికి ఒకరిని 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, అన్న ఈయన చైతన్యలో చదువుతున్నాడు అన్న, పాపం వాళ్ళ ఇంటికాడున్న ఒక ఎకరం కొంచెం బంగారం అమ్మేసిండ్రు, మరి ఇప్పుడు ఇంకొక 30,000 ఫీజులు కట్టాలి, వాడు ఎగ్జామ్ రాయనిస్తలేడని చెప్పి ఆయనను పట్టుకుని నా దగ్గరికి వస్తారు. నేనేం చేశాను, నేను చేస్తున్న కార్యక్రమాలు నన్ను చాలా టీవీలో ఇంటర్వ్యూలు పిలిచారు, యూట్యూబ్లో, స్నేహ టీవీలో, నేను అసలు ఇవన్నీ పట్టించుకుంటలేను. సేవ చేసుకుంటా పోతా ఉంటే ఈ డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ కానీ, చైతన్య కానీ, ఆకాష్ కానీ, నారాయణ కానీ, నేను ఒక 30,000 ఒక పేద విద్యార్థి ఫీజు కట్టాలి, ఎగ్జామ్ రాయనివ్వట్లేదంటే నేను మేనేజ్మెంట్తో పాటు మంచిగా మాట్లాడి, మర్యాద లేకపోతే అవసరమైతే నేను వాడి మెడల్ వంచాలో, నాకు మెడల్ ఎట్లా వంచాలో సమాజాన్ని చదువుకున్నా కాబట్టి నాకు కూడా తెలుసు. వాడి కొన్ని చోట్ల మర్యాదగా, కొన్ని చోట్ల వాడి మెడల్ వంచి వాడి 15,000 ఫీజు కడితే నేను 15,000 ఫీజులు కట్టి కొన్ని వందలాది మందికి నేను విద్యాదానం చేసిన వ్యక్తిని దయచేసి మీరందరూ గుర్తుంచుకోవాలి. ఇట్లా ఈ సమాజంలో నా ప్రయాణం సాగుతున్నప్పుడు చాలా మంది ఏమన్నారంటే, అన్న నేను ఆంధ్ర లేదు, తెలంగాణ లేదు, కులం లేదు, మతం లేదు, నా దగ్గరికి వస్తే నా బండిలో కూర్చుండే వాళ్ళకి కులం గురించి ప్రస్తాపన చేయొద్దు ఇన్స్ట్రక్షన్, మతం గురించి ప్రస్తాపన చేయొద్దు ఇన్స్ట్రక్షన్, మనిషి అయితే చాలు మనం సాయం చేద్దాం భయ అంటారు. కానీ మా వాళ్ళు ఫార్మాలిటీస్ కోసం ఆ క్యాస్ట్ ఆప్షన్ ఉంది కాబట్టి రాస్తారు తప్ప నేను ఏ కులం అని ఇప్పటి వరకు ఎవరిని కూడా అడగను. మనము బేల్తరోడలో ఒక సాయం చేశాము, నర్సాపూర్లో చేశాము, బామ్నీలో చేశాము, గొల్లమాలో చేశాము, కుస్లీలో చేశాము. మీకు తెలిసినయే కొన్ని వందల మందికి సాయం చేస్తూనే మరి ఇట్లా స్టార్ట్ చేసిన. నేను ఎప్పుడైతే హైదరాబాద్లో, దయచేసి ఆ ఫోన్లు కొంచెం సైలెంట్లో పెట్టు, నేను ఎప్పుడైతే విజయవాడ, గుంటూరు, తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్లో ఆ ఆఫీస్ పెట్టుకొని, మా రియల్ ఎస్టేట్ ఆఫీస్ పెట్టుకొని నేను ఎప్పుడైతే సేవ పెట్టానో అప్పటి వరకు నన్ను ఏమీ అనలేదు. ప్రజలు అందరూ ప్రోత్సహించుకుంటూ వచ్చారు. చాలా స్వచ్ఛంద సంస్థలు అవార్డ్స్ ఇచ్చినాయి, రివార్డ్స్ ఇచ్చినాయి. కానీ నేను ఎప్పుడైతే నిర్మల్ వచ్చి నేను ఎప్పుడైతే సేవలు మొదలు పెట్టానో ఈ సమతా సుదర్శన్ ఎవడరా, వీడు ఎందుకు సహాయం చేస్తాడు, వీడికి అవసరం ఏముందని చెప్పి ఇప్పుడు మీకు చెప్తున్నా, మీరు నమ్ముతున్నారు. మనం ఈ ప్రోగ్రాంలో కూడా ఐడి పార్టీ వాళ్ళు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఉన్నారని నేను భావిస్తాను. వాళ్ళు రాకపోతే వాళ్ళ మొబైల్ పంపిస్తాను. ఏమని చెప్తున్నారు రోజు మొత్తం? నేను ఎప్పుడైతే నర్సాపూర్ మొదలుపెట్టి నేను నర్సాపూర్ని మా అనిల్ కుమార్ చెప్పినట్టుగా, మా సాహెబ్రావు చెప్పినట్టుగా దీన్ని రోల్ మోడల్గా తీసుకొని నేను మొత్తం సేవ చేయాలనుకుంటున్నాను. ముందు ఏదన్నా ఒక ప్రాజెక్టు కంప్లీట్ చేసి ఇంకో మండలికి పోదాం అనుకున్నప్పుడు నా సొంత మండలు, నేను పుట్టిన గడ్డ గొల్లమాడ కాబట్టి నర్సాపూర్ని రోల్ మోడల్గా తీసుకొని ప్రతి గ్రామంలో సమతా ఫౌండేషన్ బెనిఫిషియర్స్ పేదలు ఎవరైతే ఉన్నారో, పుట్టుకతోనే కాళ్ళు చేతులు లేకుండా దివ్యాంగులుగా ఎవరు పుట్టారో, పాపం యాక్సిడెంట్లు జరిగి ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు అయితే ఎవరు ఇరిగిపోయినాయో, మరి ఎవరైతే ప్రతిభ ఉండి కూడా జాతీయ స్థాయికి, రాష్ట్ర స్థాయికి, జిల్లా స్థాయికి ఏ విద్యార్థులైతే వెళ్ళలేకపోతున్నారో వాళ్ళందరికీ నేను సాయం చేయడం మొదలు పెట్టగానే ఇక ఇక్కడ ఉన్న లీడర్లందరికీ లొల్లి పుట్టింది. అసలు వీడేంటి, ఇంకా మీకు చెప్తున్నాను, దయచేసి నాకు ఒకవేళ ఆపద వస్తే నేను మిమ్మల్ని నమ్ముకుంటాను. ఎందుకంటే నేను ఈ సేవ చేయొద్దంటే ఏం చేయాలి, నా మీద ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేయించాలా, వీడి ఆఫీస్ ఏంటి, వీడి దగ్గర ఎందరు పని చేస్తున్నారు, వీడి పార్ట్నర్షిప్ లెక్క అంత అని చెప్పి మొత్తం లెక్క అంతా కూపి లాగుతా ఉన్నారు ఇక్కడ లోకల్ లీడర్. నేను ఒక్కటే చెప్తున్నా, నేను జీరో నుండి మొదలైన, జీరో నుండి గొప్పగా చెప్పుకోవడం కాదు, నేను హీరో అయ్యా. గంజికి లేను ఈరోజు బెంచ్లో తిరిగే స్టేజ్ ఇచ్చింది మీ అందరి బ్లెస్సింగ్, మన తల్లిదండ్రుల బ్లెస్సింగ్ వల్ల. నేను ఎక్కడ భయపడను. రేపు ఏమైతుంది లావ్ అయితే మళ్ళీ జీరోకి వస్తా, అంతకంటే ఇంకేముంది జీవితంలో? పుట్టుక సహజమే, చావడం సహజమే, మళ్ళీ జీరోకి వస్తా. కానీ నన్ను జీరో చేసే శక్తి సామర్థ్యాలు నీతికి, నిజాయితీకి, నేచర్కి దగ్గరగా, ప్రజలకు దగ్గరగా, సేవకు దగ్గర ఉన్నానని చెప్పి నన్ను డౌన్ చేయడం మీ తరం కాదని చెప్పి ఛాలెంజ్ చేసి మీ అందరి ముందు చెప్తా ఉన్నా. దయచేసి మీకు ఒకటే, నేను పడ్డసూరి నిజంగానే ఒక నవల రాయొచ్చు, నేను పడ్డసూరి నిజంగానే ఒక సినిమా తీయచ్చు. మా బ్రదర్స్ చెప్పారు ఇందాక, నేను ఎవరికి నా గురించి ఇట్లా అని చెప్పలేదు, కానీ మీరే చెప్తున్నారు. ఒకటే, నేను ఒకటి నమ్ముకున్నా, నేచర్ని నమ్ముకున్నా, మీరు అనుకునే దైవాన్ని నమ్ముకున్నా, నేను నా నా బాటలో వెళ్తానే ఉంటా. నేను చెప్తున్నాను, నేను ఈరోజు ఇంత పెద్ద బిల్డింగ్ కట్టి ఇక్కడ ఒక 5-6 స్టాఫ్ను పెట్టి నేనేం చేస్తున్నా, సమాజంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో, పాపం ఇందాక చెప్పినట్టుగా చాలా మంది విద్యార్థులు నాకు తెలుసు, ఆన్ టయానికి క్యాస్ట్ సర్టిఫికెట్లు వస్తే ఎగ్జామ్స్ రాయడం క్యాన్సిల్ అవుతున్నది. పాపము నేను కొన్ని చోట్ల గ్రామాల్లో తిరిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అయ్యా నేను చావడానికి దగ్గరికి వస్తున్నాను, 85 సంవత్సరాలు ఉన్నాయి, 70 సంవత్సరాలు ఉన్నాయి, నా పెన్షన్ కట్ చేశారు అయ్యా అని చెప్తున్నారు. ఈ ఎంత దౌర్భాగ్యం చెప్పండి. అంటే మెకానిజం లేకుండా ఈ ప్రభుత్వం నడుస్తున్నది. మెకానిజం తెలిసినోడే ఈ సమస్యకు పరిష్కారం చేస్తాడు. నేను ఆ భాగంలో ముందుండాలని చెప్పి కోరుకుంటున్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే, సమాజంలో డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఉన్నా, ప్రతిభ గల విద్యార్థులున్నా, దివ్యాంగులున్నా, అట్లాగే ప్రమాదవశాత్తు ఎవరున్నా కూడా నాకు సహకారం చేయండి, నాకు చెప్పండి, మనం అందరం కలిసి వాళ్ళకి సహకారం చేద్దాం. నేను చాలా మంది ఈ వాలంటీర్ ఆర్గనైజేషన్స్, స్వచ్ఛంద సంస్థలు నడుపుతూ ఉంటారు. దాని గురించి కూడా నా మీద బయట టాక్ జరుగుతుంది కాబట్టి మీ నోటీసులో పెడితే నన్ను మీ కన్నబిడ్డలాగా నన్ను రక్షించుకుంటారనే ఉద్దేశం కొద్దీ చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా. ఎందుకంటే నాకు రక్షణ ఈ పోలీస్ వ్యవస్థ మీద నాకు రక్షణ లేదు, ఇక్కడ ఉన్న రాజకీయాల మీద నాకు రక్షణ లేదు, ఇంకా ఏ సంఘాలతో నాకు రక్షణ లేదు. నాకు రక్షణ అంటూ ఉంటే రేపు సమతా సుదర్శన్కి ఏమైనా అన్యాయం జరిగితే గీ జనాలు వచ్చి కూర్చుంటే అరే సమతా సుదర్శన్ జోలికి పోవద్దు, నర్సాపూర్ అంతా ఆయనకు అండగా ఉంటుందని చెప్పి మీరు ఛాలెంజ్ విసిరితే భారతదేశం కాదు, నిర్మల్ కాదు, ప్రపంచంలో ఎవ్వడు కూడా నా మీద ఏలు పెట్టడానికి అవకాశం ఉంటది. కాబట్టి నేను దగ్గరవుతున్నాను. ఇదే ఉద్దేశం. ఇందాక చెప్పినట్టుగా ఆర్గనైజేషన్ సమతా ఫౌండేషన్ ఏదైతే దానికి విరాళంగా ఇచ్చేస్తా. భవిష్యత్తులో మా పిల్లలు ఈ వ్యవస్థని, ఈ సంస్థని నడుపుతారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే నేనేమో గంజికి లేకుండా వచ్చిన సామాన్యుడిగా చదువుకున్న ప్రజల బాధలు తెలుసు. నా పిల్లలు కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి వాళ్ళకి ఈ బాధలు తెలియవు. నేను ఎవరికి అప్పచెప్తా? ఎవరైతే మా సాయబుల్ లాంటి వాళ్ళు, మా అనిల్ కుమార్ లాంటి వాళ్ళు, మా యోగేష్ లాంటి వాళ్ళు, మా క్రాంతి కుమార్ లాంటి వాళ్ళు, మీలాంటి పెద్దలు ఈ పబ్లిక్ లోంచి ఎవరు వస్తే నేను వాలంటీర్గా ఆస్తులతో పాటు ఈ ఆర్గనైజేషన్ వాళ్ళకే ఇస్తానని చెప్పి మీ ముందు నేను శపథం చేస్తా ఉన్నాను. నేను చాలా క్లారిటీగా ఉన్నా, నన్ను ఎవడు భయపెట్టియలేడు. నేను ఎత్తులు తెలుసు, వ్యూహాలు తెలుసు, రాజకీయ ఎత్తులు తెలుసు. ఇందాక మా వెంకటేష్ గౌడ్ అని ఒక మాట చెప్పాడు. వెంకటేష్ గౌడ్ అన్ననే కదా, వెంకటేష్ గౌడ్ అన్న గారికి నేను ఈ డయాస్ నుండి చేస్తున్నా, అన్న మనం మామూలు కాదు, మన శక్తి పెద్దది, గీల కంటే మించిన శక్తి ప్రపంచంలో ఎక్కడ లేదు. మీ మీద ఈగ వాలినా కూడా నిన్ను ఎట్లా రక్షించుకున్నానో నాకు తెలుసు. నా సమతా ఫౌండేషన్లో పోలీస్ స్టేషన్ కాదు, కోర్టు కేసులు కాదు, ఇంకేదైనా అన్నిటికీ సంసిద్ధమై ఆయుధాలను సిద్ధం చేసుకుని రంగంలోకి దిగింది సమతా ఫౌండేషన్. ఇది ఒక సర్వీసే చేయదు, దీనికి శాంతి ఉంది, క్రాంతి ఉంది. శాంతి మార్గంలో సమతా ఫౌండేషన్ పోతా ఉంది, పేద ప్రజలకు సేవ చేస్తా ఉంది. దీన్ని డిస్టర్బ్ చేస్తే నా బ్యాక్గ్రౌండ్ వెనక్కి వస్తుంది, నా క్రాంతి కూడా చూపిస్తా. ఆ క్రాంతిలో మీరు ఇక్కడ ఎందరైతే ఉన్నారో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. అంటే శాంతిగా పోతాం, విప్లవాలు వద్దు అనుకుంటున్నాం, లేదు విప్లవం అవసరం అనుకుంటే ఏ ఆయుధం పట్టాలి, శత్రువుని ఎట్లా చంపాలనేది మాకు బాగా తెలుసు. దయచేసి ఇక్కడ ఉన్న సమతా ఫౌండేషన్ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అస్సలు భయపడకండి. ఎంఆర్ఓ దగ్గర, ఎస్ఐ దగ్గర, కలెక్టర్ దగ్గర ఏం మాట్లాడకండి. మన స్థాయి హైదరాబాద్ హెడ్ క్వార్టర్ బేస్ చేసుకొని నేను అక్కడ ఉంటున్నాను. నేను చాలా పెద్ద మనుషులతో మనకు సంబంధాలు ఉన్నాయి, కానీ ఎందుకు ఆ సంబంధాలు ఉన్నాయి, ఎందుకు ఆ గౌరవిస్తున్నారంటే మనం నిజాయితీగా ఉన్నాం, సమాజానికి దగ్గరగా ఉన్నాం, నేచర్కి దగ్గరగా ఉన్నాం. ఎక్కడ కూడా ఒక్క రూపాయి అడుక్కోలేదు నా జీవిత చరిత్రలో. నేను ఫలానా ఉద్యమం చేస్తున్నా, ఫలానా బీసీ గర్జన జరుగుతుంది, హైదరాబాద్లో అంటే చాలా మంది ఏం చేస్తారంటే చాలా మంది చందాలు వేసుకొని పోతారు. ఒక పంచాయతీకి పిలుస్తుంటే కార్లో పెట్రోల్ వేసుకోమని చెప్తారు. నా జీవితంలో ఎవరైనా 1 రూపాయి 10 రూపాయలు సమతా సుదర్శన్ ఈ సమస్య మీద తీసుకున్నారంటే నేలకు ముక్కు రాకడానికి నేను రెడీగా. అంటే అటువంటి చరిత్ర లేదు. ఇంత ధైర్యంగా చెప్పుకునే ధైర్యం కూడా కావాలి. దయచేసి నర్సాపూర్ మండల ప్రజలకు ఏంటంటే ప్రతి గ్రామంలో 1 నుండి 5గురికి సాయం చేద్దాం. అది చేసి ఏమనుకుంటున్నా తర్వాత పక్క మండలం కుంటాలకు పోదాం, పక్క మండలం లోకేశ్వరంకు పోదాం. సమత ఫౌండేషన్ ఏ మండలంలో ఉందంటే నర్సాపూర్ మండలంలో ఉంటుంది. నర్సాపూర్ మండలంలో హెడ్ క్వార్టర్ చేసుకోబోతున్నాం. నేను అందరికీ నీది ఏ మండలం అంటే నర్సాపూర్ చెప్తున్నా, నీది ఏ ఊరు అంటే గోలమాడ అని చెప్తున్నా. కాబట్టి మనము ఒక తాలూకాకే కాదు జిల్లాకి రోల్ మోడల్ కాబోతుంది సమత ఫౌండేషన్. అందులో మీరు భాగస్వాములు కావాలి. మనం సేవ చేస్తున్నాం, ఇంకొక కోణం లేదు. రేపు ఎవడన్నా అవకాశం ఇచ్చి లేదు లేదు సమతా సుదర్శన్ ఇగో మీకు ఒక అవకాశం వస్తుంటే నేను అప్పుడు కూడా నేను వాలంటరీగా అవకాశవాదం కాను, మీ పెద్దలందరినీ కూర్చోబెట్టి అన్న ఈ పెద్ద మనిషి మనకేదో చెప్తున్నాడే మనం చేయొచ్చా చేయకూడదని చెప్పి మీ అనుమతి తీసుకునే నేను ఆలోచిస్తాను తప్ప నేను ఎప్పుడు కూడా ఇండివిజువల్గా పోను. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు ఏ రాజకీయ నాయకుడు సపోర్ట్ చేయకపోయినా సమతా సుదర్శన్ 12 గంటల రాత్రి కూడా మీకు రెస్పాండ్ అవుతాడు. నేను రెస్పాండ్ అవ్వకపోతే మా సిబ్బంది ఉన్నారు కదా, వాళ్ళకు రెస్పాండ్ అండి. మా సిబ్బంది కూడా ఎట్లాంటి ట్రైనింగ్ ఇచ్చామంటే మనం డెమోక్రసీ వేలోనే పోతాం, కాడు డెమోక్రసీ వేలో వినకపోతే మనం ఇంకొక డెమోక్రసీలో పోతాం. తన్నుకు తన్ను, పన్నుకు పన్ను, ఎక్కడ తగ్గేది లేదు. మన కార్యకర్తలను ఎవడన్నా టార్గెట్ చేస్తే నేను వాడిని టార్గెట్ చేస్తే, మొన్న ఒక పెద్ద మనిషికి చెప్పిన మా వాళ్ళందరూ నవ్వుతున్నారు, అన్నా గాడికి ఇట్లా చేసింటే వాడిని నేను టార్గెట్ చేస్తా భయ్. ఎగ్జాంపుల్ మా వెంకటేష్ గౌడ్ అని ఉన్నాడు. వెంకటేష్ గౌడ్ అన్న, నీకు నేను ఈ సభా వేదిక ముందు చెప్తున్నా, వాలంటరీగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చెప్తున్నా, నీ మాటలకు ఒక బ్రదర్ లాగా నేను ఈ రోజు నుండి స్వీకరిస్తున్నా. అంటే నేను అట్లా అంటున్నాను అనుకోకు, అది చాలా చిన్న ఉద్యోగం. అవసరం అంటే ఆ ఉద్యోగం అటువంటి పరిస్థితులు వస్తే ఎడమ కాలితో తన్నిరా సమతా ఫౌండేషన్ స్వాగతం చెప్పి కీలక బాధ్యతలు మీకు అప్పచెప్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. ఈ ఒక్కరినే కాదు, మీరు ఒకటే గుర్తు చేయండి, రేపు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు సమతా ఫౌండేషన్ నిజాయితీగా పనిచేస్తుంది, విలువలతో పనిచేస్తుంది, రెస్పెక్ట్ గా పనిచేస్తుంది. కాబట్టి మనం ఎక్కడ భయపడాల్సిన పని లేదు. మనకేమైనా లొసుగులు ఉంటేనే కదా భయపడాల్సింది. సమతా సుదర్శన్ పక్కోటి దగ్గర పోయి అడుక్కుంటేనే కదా ఏమీ లేదు. ఒక జీవితాంతం ఈ సమతా ఫౌండేషన్ నడిపే శక్తి సామర్థ్యాలు మీ అందరి వల్ల నాకు వచ్చినాయి కాబట్టి ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు చేయాల్సిన కర్తవ్యం నాకు ఒకటే ఉంది, నా పిల్లల్ని పై చదువులకు చదివించాలి, ఫారిన్ పంపించాలి, నేను ఫ్రీ అయిపోతా. అయినా మా పిల్లలకి చెప్పిన, నేను ఇక్కడే ఇది ఒక 2 కోట్లు పెట్టి ఇల్లు కడుతున్నా. రేపు మన వాళ్ళు చెప్పారు, మా ఎవరు మా ముత్తమాన చెప్పాడు, సార్ మీరు ఇట్లా కాదు సార్, నిర్మల కాదు సార్, ఇక్కడ అవసరమైతే ఒక ఇల్లు కొనుక్కోండి అన్నారు. ఇల్లు చెప్పలేదు నేను, అన్న మనం కొనుక్కుంటే ఒక ఎకరం కొనుక్కుందాం, ఎకరంలో కాన్ఫరెన్స్ హాల్ ఉండాలి, ఎకరంలో నాకు కూర్చుండే ఆఫీస్ ఉండాలి, ఎకరంలో 10 కార్లు ఉండాలి, 5 కార్లు కాదు 10 కార్లు ఉండాలి, 10 మంది ఎంప్లాయీస్ ఉండాలి, 10 మంది సిబ్బంది ఉండాలి, గా పద్ధతిలో చేద్దామని చెప్పి మా ముత్తమానకు చెప్పింది. ఇప్పటికి కూడా మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే, అపన్ కుచ్ కమ్నయ్యే, మనం ఎక్కడ తగ్గేది లేదు. ఈ సోకాళ్ళు నిర్మల్ లీడర్లను ఒక డయాస్ మీద కూర్చోబెట్టి, ఒక టీవీ ఇంటర్వ్యూ మీద కూర్చోబెట్టి దమ్ముంటే మనతో మాట్లాడమని చెప్పండి. వాడికి డేరుంటే సెక్షన్స్ గురించి మాట్లాడమని చెప్పండి. మనం నడిపించేది రాజ్యాంగం కదా, రాజ్యాంగం గురించి మాట్లాడమని చెప్పండి. వాడి దమ్మేందో తెలిపోతుంది. ఏబిసిడీలు రానోడు, ఆలు రానోడు, సమాజాన్ని అర్థం చేసుకున్నోడు, వీళ్ళు కూడా పెద్ద పెద్ద లీడర్లు అవుతున్నారు. కానీ అసలు సిసలైన ప్రజా నిత్య జీవితంలో ప్రజలకు సహకారం చేసే ఇట్లాంటి గొప్ప మనుషులు చాలా మంది ఉన్నారు. అన్న మీరు ఎక్కడ పుట్టారో నేను ఎక్కడ పుట్టానో, మీ ప్రాంతం ఏదో నా ప్రాంతం ఏదో తెలియదు. మన అందరినీ సమతా ఫౌండేషన్ ఉద్యమం కలిపింది. మీరంతా ఉద్యమకారులే, సమతా ఫౌండేషన్ కి మీరంతా వీర సైనికులే అన్న విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. దయచేసి మీకు ఇంకా కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు కొన్ని విషయాలే చెప్పాను. మీరు నేను చెప్పాను కదా, నన్ను మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే మీ మీ పాదాలకు అందరికీ నేను చేతులెత్తి దండం పెడతా. ఎందుకంటే మీరందరూ వేరు వేరు కాదు. నాకేదైనా సమస్య వచ్చినప్పుడు నాకు ఆర్థిక పరమైన సమస్యలు లేవు, కానీ నాకు ప్రజా బలం కావాలి. నేను చేస్తున్న సమయంలో ఇందాక చెప్పిన రోజు ఐడి పార్టీ మా అనిల్ కుమార్కి ఫోన్ చేస్తారు, రోజు ఐడి స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు మా సాయిబరావుకి ఫోన్ చేస్తూ ఉంటారు, మీ సార్ ఎక్కడ పోతున్నాడు అంటే ఇందరు మంది పనిచేస్తున్నారు కదా, వాళ్ళ గురించి రాకుండా వీడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈయన వెనక సీఎం ఉన్నాడా, డిప్యూటీ సీఎం ఉన్నాడా, ఏ మినిస్టర్ ఉన్నాడు, నా ఆఫీసు కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చిపోయారు. అవసరమైతే అక్కడ ఇక్కడ ఉన్న దొంగ లీడర్లు ఎవరైతే ఉన్నారో అవసరమైతే మా పార్ట్నర్స్ దగ్గరికి వెళ్ళి వాడు మంచోడు కాదు, వాడిని పార్ట్నర్షిప్ తీసేయండి అని చెప్పొచ్చు. నేను రెడీగా ఉన్న కొంగు పట్టుకొని నా దగ్గర ఏమి లేనప్పుడు జీరో నుండి వచ్చిన కాబట్టి మీ దగ్గర అడుక్కుంటే నాకు చాలా డబ్బులు వస్తాయి. తలకి 100 రూపాయలు వేస్తే, తలకు 1000 రూపాయలు వేస్తే నా జీవితమే గడిచిపోతుంది. కాబట్టి నేను ఎక్కడ కూడా వెనుకడుగేయనని చెప్తున్నాను. దయచేసి మీకు ఇంకే చెప్తున్నాను, ఒక 2 నిమిషాలు మాట్లాడి నా ప్రసంగం ముగిస్తున్నాను. మీరు సమతా సైన్యాన్ని పెంచండి. ఏ సమస్య వచ్చినా మనం పిలిస్తే, సమతా ఫౌండేషన్ పిలిస్తే ఒక 500 మంది ఎంఆర్ఓ ఆఫీస్ ముందర గ్యాదర్ అవుతారంటే మన జోలికి ఎవడు రాడు. ఎవడన్నా అన్యాయం జరిగితే సమతా ఫౌండేషన్ మేము సభ్యులం, రేపంతా మీ అందరినీ సభ్యత్వం ఇచ్చేస్తాం, సమతా ఫౌండేషన్ సభ్యులం అని చెప్తానే ఎస్ఐ కానీ, సిఐ కానీ, కలెక్టర్ కానీ, జాయింట్ కలెక్టర్ కానీ ఏ డిపార్ట్మెంట్ వాడైనా అరే సమతా ఫౌండేషన్ వీళ్ళు నీతిగా పనిచేస్తారని చెప్తే మనకు ఆ రెస్పెక్ట్ ఇస్తారు. కాబట్టి మీరు ఎక్కడ కూడా భయపడద్దు. మనం వెనక్కిపోయేలేదు. నేను పిరికొని కాదు, ఉద్యమాల నుంచి వచ్చిన, ప్రజా ఉద్యమాల నుంచి వచ్చిన, భూస్వాములను ఎదుర్కొని, పెత్తందారులను ఎదుర్కొని, పోలీస్ వ్యవస్థను ఎదుర్కొని ఇక్కడ నిలబడ్డాను. నిలబడమంటే కలబడ్డానికే, చేతగాక నేను హైదరాబాద్ పోను. అందుకే వీడు నాన్ లోకల్ అని ప్రచారం చేస్తే బిడ్డ నేను నాన్ లోకల్ కాదురా, ఇగో ఇది నా గడ్డ, నిర్మల్లో నేను ఇల్లు కట్టుకుంటున్నాను చెప్పడం జరిగింది. అరే బిడ్డ మీకే ఉంటాయి 20 కార్లు, నేను కూడా 20 కార్లు ఎంత, మీకే ఉంటాయి పెద్ద పెద్ద బంగ్లాలు, నేను కూడా పెద్ద పెద్ద బంగ్లాలు ఎంత. సమతా సుదర్శన గ్రామాల్లోకి వెళ్తుంటే నా కాన్వాయ్ వెళ్ళాలి, 5 కార్ల కంటే తగ్గకుండా 10. రేపు బ్రదర్ మీ పేరు సంతోష్ పటేల్. సంతోష్ పటేల్ గారు మా మిత్రుడు, నా బ్రదర్. ఎల్లప్పుడూ మీ ప్రేమ ఉండాలి, మీ ఆశీస్సులు ఉండాలి. మీ ఆశీస్సులు ఉంటే మా పిల్లలు ముందుకు పోతారు, మీ ఆశీస్సులు ఉంటే మేము ముందుకు పోతాం, మీ ఆశీస్సులు ఉంటే మా కుటుంబం.